11వ శ్లోకము. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. మనకి శరీరము, ఇంద్రియము, మనస్సు వీటన్నిటికీ కూడా ఒక రకమైన సామర్థ్యం ఉండాలి, కెపాసిటీ ఉండాలి. అప్పుడే కదా ఆ పని చేయగలుగుతాము. ఈ సామర్థ్యమే మళ్ళీ మానవుల్ని ఏం చేస్తుంది, కోరికల వైపు గుంజుతూ ఉంటుంది. అలాగే ఆ కామం అంతా కూడా ఏమవుతుంది, కోరిక ఎప్పుడైతే తీరిందో తీరలేదో అప్పుడు రెండు రకాల అటాచ్మెంట్స్ ఏర్పడతాయి. ఒకటేమో సంతోషము, ఇంకోటేమో దొరకనప్పుడు దాని మీద దుఃఖము, ఇలాంటివన్నీ అనమాట. సో ఈ ఆశ అంటే ఏదన్నా ఒక కోరిక, ఇది కావాలనే కోరిక, మళ్ళీ ఇంకోటి ఏంటంటే దాని మీద వచ్చే ఈ అటాచ్మెంటు, ఇదే పాపాలకి ఒడిగట్టేటట్టు చేస్తుంది అనమాట. ఎంత బలీయంగా కోరికుంటే అంత మంచి చెడు విచక్షణ లేకుండా మనిషి దాంతో సంగం పెట్టుకుంటాడనమాట. అయితే ఈ రెండూ లేకుండా, అంటే కామము రాగము లేకుండా, ధర్మానికి విరుద్ధంగా లేని ఏ కోరికైనా కానీ అది భగవత్ స్వరూపమేనమాట. అంటే అది పరమేశ్వరి స్వరూపమే అని చెప్తున్నారనమాట. 12వ శ్లోకము. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. ఇప్పుడు ఈ మనుషుల్లో కలిగే భావాలు ఇవన్నీ కూడా ప్రకృతిలో ఉన్న త్రిగుణమైన జనితాలే. మనం కూడా ప్రకృతిలో పుట్టాం కాబట్టి ప్రకృతిలో ఉన్న రజస్తమో గుణాలు, సత్వగుణము అన్నీ కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ ప్రకృతి ఎవరి అధీనంలో ఉంది? ఆ పరమేశ్వరుడు పరమాత్మ అధీనంలో ఉంది. ఆయన చైతన్యం లేకపోతే ప్రకృతి కూడా ఏ రకంగానూ ప్రవర్తించలేదు. సో మనకి ఈ గుణాలన్నీ కూడా ఆ పరమాత్మ ఆధీనంలోనే ఉన్నాయి. కానీ పరమాత్మ వీటిల్ని తన కంట్రోల్లో పెట్టుకున్నారు. ఒక ఇంద్రజాలికుడు ఏం చేయమంటే అవి చేస్తాయి. ఈ ప్రకృతి యొక్క శక్తిని మాయా, దీన్ని మాయాశక్తి అంటారు, ఈ గుణాలతో కలిసిన శక్తిని. ఆ మాయ అంతా ఎవరి చేతిలో ఉంటుంది? ఇంద్రజాలికుడి చేతిలో ఉంటుంది. ఇంద్రజాలికుడికి ఏం చేస్తున్నానో తెలుసు, ఎలా చేస్తున్నానో తెలుసు. ఆ మాయ అంతా మనకే. ఆహా, ఎంత ఆశ్చర్యపోవడం అంతా మనవంతు. అందుకని అలాగా ఇక్కడ ప్రకృతి ఏంటంటే ప్రకృతిలో ఉన్న గుణాలు, ప్రకృతిలో ఉన్న మాయ అంతా కూడా పరమేశ్వరుడి అధీనంలోనే ఉంటుంది. ఆయన ఎలా చెప్తే అలా నడుస్తుంది. ఆయనకి వీటి మీద, ఈ గుణాల మీద కానీ ప్రకృతికి కానీ మాయాశక్తికి కానీ భగవంతుడి మీద ఏ రకమైన కంట్రోల్ లేదు. ఆయన సర్వస్వతంత్రుడు అనమాట. 13వ శ్లోకము. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. అసలు ఈ పరమేశ్వర చైతన్యము మనకి ఇంత సమర్థవంతంగా ఉండి మనకి ఇన్ని రకాలుగా మనల్ని హెల్ప్ చేస్తూ మనతో పాటే ఉండి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నా కానీ మనం ఎందుకు గుర్తించలేకపోతున్నాము, ఎందుకు మనకు దానిని అనుభవించలేకపోతున్నాము, ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నాము చెప్తున్నారనమాట.
ఈ రాగద్వేషాలు, ఈ గుణాలు ఇవన్నీ ప్రకృతిలో ఉన్నాయి. మనం ప్రకృతి నుంచి జనించాము. మనం ఎప్పుడు కూడా ఆ ప్రకృతి వంక చూస్తూ ఆ ప్రకృతి మాయాశక్తిలో పడిపోయి దానితో సమ్మోహితం అయిపోయి అలా ఆ మాయలో కొట్టుకుపోతున్నాం అన్నమాట. అయితే ఈ సమ్మోహనం నుంచి బయటపడి ఎవరైతే ఆ పరమేశ్వర తత్వాన్ని చూస్తారో వాళ్ళు దీనికి అతీతంగా వెళ్ళగలుగుతారు. కానీ ఈ మాయలో పడిపోయి ఇలా కొట్టుకుంటూ ఉండడం మూలానే మనము ఆ పరమేశ్వర చైతన్యాన్ని, దాన్ని అది ఎంత అవ్యయము, ఎంత అఖండము, ఎంత అత్యున్నతమైనదని, ఎంత శక్తివంతమైనది, ఇవన్నీ మనం గుర్తించలేకపోతున్నాం అన్నమాట ఈ మోహంలో పడి. 14వ శ్లోకము. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. ఇందులో స్పష్టంగా భగవానుడు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో ఈ మాయాశక్తినికి అతీతంగా ఎదగాలి, ఈశ్వర చైతన్యం వైపు వెళ్ళాలి, ఆ ఆనందం వైపు, ఆ జన్మ పరంపరని అతిక్రమించే ఆ మోక్షము ఆనందో బ్రహ్మ వైపు మన దృష్టి వెళ్ళాలి, మనం ఆయనతో ఆయన అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే గనక ఈ త్రిగుణాలకు అతీతంగా ఎదగాలి, ఆ మాయాశక్తికి అతీతంగా ఎదగాలి. అది పరమేశ్వరుడి అధీనంలో ఉంది కదా. అయితే మామూలుగా దానిని దాటడం ఎంత గొప్పవారికైనా సాధ్యం కాదు. మహామహా తపస్సంపన్నులు కూడా మళ్ళీ ఏదో ఒక క్షణంలో బలహీనపడి మళ్ళీ మాయలో పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఆ ఆత్మజ్ఞానమైన ఆ పరమేశ్వరానుభవం కలిగినా కానీ మనం పురాణాలు ఇవన్నీ చదువుతుంటే విశ్వామిత్రుడు మొదలైన వాళ్ళందరూ అఖండమైన తపస్సు చేశారు, ఎంతో చేశారు. కానీ మళ్ళీ ఆ మాయలో పడిపోయి మళ్ళీ అధోగతి పాలయ్యి మళ్ళీ ప్రకృతితో సంగం ఏర్పరచుకుని మళ్ళీ ఆ పరమేశ్వరుడికి దూరం అయిపోతూ వచ్చారు. కాబట్టి మనం మొత్తం మన కాన్సన్ట్రేషన్, ఫోకస్ అంతా కూడా ఆ నిర్గుణ పరబ్రహ్మ వైపు, ఆ ఈశ్వర చైతన్యం వైపు మనము ఈ మాయ ఇది ఉంది అని తెలుసుకుని ఈ మాయకు అతీతంగా ఎదగడానికి ఆయన్నే శరణ పొందాలి. ఆయన శరణ పొందితే ఈ మాయ నుంచి ఆయనే మనల్ని దాటించగలరు, ఇంకెవరూ దాటించలేరు అని చెప్తున్నారనమాట. 15వ శ్లోకము. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. ఇప్పుడు ఈ భగవంతుణ్ణి ఎవరు తెలుసుకోలేరో చెప్తున్నారనమాట. లోకంలో అతి నరాధములు అంటారు. ఈ మనుషులలో కూడా అధములు ఉంటారు. వాళ్ళు ఎవరంటే అన్ని పాపపు పనులు చేస్తూ ఉంటారట, పాపపు చింతన చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ సంసారము భౌతిక విషయాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారనమాట కొంతమంది. ఇంకా వాళ్ళు పాపమంత లెవెల్లో చేయకపోయినా కానీ వాళ్ళకి అసలు భగవంతుడు కానీ వాళ్ళ వైపు చూడడానికి కానీ ఏ రకమైన సమయము ఉండదన్నమాట, కేటాయించరు. ఇంకా కొంతమంది శాస్త్రాలలో చదివేసి జ్ఞానం అయితే సంపాదిస్తారు, కానీ ప్రకృతితో మమేకమైపోయినప్పుడల్లా కూడా ఆ వివేకం అంతా కోల్పోతూ ఉంటారు. అలాగా వాళ్ళు ఆ మాయలో పడిపోయినప్పుడల్లా వివేకరహితంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
శాస్త్రజ్ఞానం తెలిసినప్పుడు ఆ భగవంతుని నామ ఉచ్చారణ చేసిన కాసేపు వివేకం ఉంటుంది, మళ్ళీ ఆ వివేకాన్ని కోల్పోతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే అన్నీ ఉంటాయి వాళ్ళకి, తెలివితేటలు ఉంటాయి, వివేకం ఉంటుంది, కానీ అవి సరి అయిన దోవలో ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు, క్రూర ప్రవృత్తి కలిగి భౌతిక సుఖాలను ఆశించి అసత్యం చెప్పడము, అందరినీ వంచన చేయడము, ఇలాగ కొన్ని ఆసురీ ప్రవృత్తులను అంటే రాక్షస ప్రవృత్తుల్ని ఆశ్రయిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళని నరాధములు కూడా నరాధముల కంటే కూడా ఎక్కువ అనమాట. అసుర శక్తుల్లో అసుర లక్షణాలు కలిగి ఉంటూ ఉంటారు. ఇలాంటి వారెవరు కూడా నన్ను అసలు ఆశ్రయించలేరు, నా గురించి తెలుసుకోలేరు అని క్లియర్గా చెప్పేస్తున్నారు అనమాట. సో సాధకులు ఎవరైనా మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, చిన్నపాటిగా ఈ రకమైన మనకు చింతన ఉన్నా కానీ దాని నుంచి ముందు బయటపడాలి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.